సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలు, వ్యాపారస్తులు, వివిధ పార్టీల శ్రేణులు రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎటువంటి అల్లర్లకు, గొడవలకు తావు లేకుండా ఉండేందుకు స్వచ్ఛందంగా రేపు నిర్వహించుకోనున్న పనులను ఒక్కరోజు వాయిదా వేసుకోవాలని ప్రజలకు మార్కాపురం డీఎస్పీ బాలసుందరరావు సూచించారు. సబ్ డివిజన్ పరిధిలో పోలీస్ బందోబస్తు విస్తృతంగా చేపట్టడం జరిగిందని, అలాగే మొబైల్ వాహనాలు, డ్రోన్ కెమెరాలతో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరైనా పోలీసు వారికి వ్యతిరేకంగా ప్రవర్తించినచో అట్టి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
కౌంటింగ్ జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంటు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మనకి 144 సెక్షన్ అనేది ఈరోజు నుంచి అమల్లోకి వచ్చేసింది. కాబట్టి రేపు అందరూ కూడా ఎవరు కూడా గుంపులుగా ఉండకూడదు, నలుగురు అంతకన్నా ఎక్కువ మంది గుంపు కూడా ఉండకూడదు. అదేవిధంగా ఈ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళకి కూడా, తర్వాత ఈ వ్యాపారస్తులకి, తర్వాత హోటల్స్ మేనేజ్మెంట్ వాళ్ళకి, డీజే పెట్టే వాళ్ళకి, దుకాణాల వాళ్ళకి అందరూ కూడా మనం మీటింగ్ పెట్టి చెప్పాము. రేపు ఎవరు కూడా ఈ షాపులు కూడా తెరవకుండా వాళ్ళు స్వచ్ఛందంగా 144 సెక్షన్ అమలు చేయడానికి మాకు సహకరించాలి. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందరూ కూడా మేము ముందుగానే చెప్పడం జరిగింది.